శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భయంకరమైనటువంటి నరదిష్టి, శత్రుబాధలు అన్నీ పోగొట్టుకోవటానికి మిరియాల దీపాన్ని ఎలా వెలిగించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలోనే శక్తివంతమైనటువంటి తాంత్రిక పరిహార దీపం miriyala deepam. ఈ మిరియాల దీపాన్ని వెలిగిస్తే భయంకరమైన నరదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులన్నీ తొలగిపోతాయి, శత్రుబాధల నుంచి బయటపడచ్చు. ఈ miriyala deepam ఎలా వెలిగించాలంటే, శనివారం సూర్యాస్తమయం తర్వాత ఒక మట్టి ప్రమిదలో ఆవాల నూనె పోయండి. ఆవాల నూనె పోసిన తర్వాత అందులో 2 ఒత్తులు కానీ 3 ఒత్తులు కానీ వేసి దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో 9 నల్ల miriyalu వేయండి. దీన్నే మిరియాల దీపము అనే పేరుతో పిలుస్తారు. ఈ miriyala deepam ఎప్పుడు వెలిగించాలి? శనివారం రోజు సూర్యాస్తమయం తర్వాత వెలిగించాలి. ఏ నూనెతో వెలిగించాలి? ఆవ నూనెతో వెలిగించాలి. ఎన్ని ఒత్తులు వేయాలి? 2 కానీ 3 కానీ ఒత్తులు వేయాలి. వేసి దీపాన్ని వెలిగించాక ఏం చేయాలి? 9 నల్ల miriyalu ఆ దీపంలో వేయాలి. దీన్నే miriyala deepam అంటారు. ఇప్పుడు ఏం చేయాలంటే, ఆ miriyala deepam చేతిలో పట్టుకొని మీ ఇష్టదైవాన్ని మనస్సులో స్మరించుకుంటూ ఇంట్లో ఉన్న అన్ని గదులు తిరగాలి. అంటే ఆ దీపపు కాంతి మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లో చూపించాలి. అలా చూపిస్తూ ఆ దీపం ఇలా పట్టుకొని ఇంట్లో అన్ని గదులు తిరిగిన తర్వాత ఏదో ఒక గదిలో ఒక మూల ఆ మిరియాల దీపాన్ని ఉంచేయాలి. ఇలా ఎవరైతే శనివారం పూట చేస్తారో వాళ్ళకి భయంకరమైనటువంటి కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపులన్నీ తొలగిపోతాయి. ఆ దీపం కొండెక్కిన తర్వాత మర్నాడు స్నానం చేసి ఆ దీపంలో ఉన్నటువంటి 9 నల్ల miriyalu ఏం చేయాలంటే, ఎవరూ తొక్కని చోట చెట్టు మొదట్లో వేయాలి. లేదా ఒక కర్పూరం బిళ్ళ ఉంచి వాటిని కాల్చేసేయాలి. ఈ miriyala deepam పరిహారం 8 శనివారాలు చేస్తే ఎదుటి వాళ్ళ తీవ్రమైన ఏడుపు, నరపీడ, కనుదిష్టి, శత్రుబాధలు వీటన్నిటి నుంచి చాలా సులభంగా బయటపడచ్చు. ఈ miriyala deepam వెలిగించడంతో పాటు ఎవరైనా సరే 21 నల్ల miriyalu తీసుకొని ఒక పొట్లంలో మూటగట్టి ప్రతిరోజు దిండు కింద పెట్టుకొని నిద్రపోండి. అంటే 21 రోజుల పాటు 21 నల్ల miriyalu పొట్లం కట్టినటువంటి ఆ పొట్లం దిండు కింద పెట్టుకొని నిద్రపోయి 22వ రోజు ఉదయం స్నానం చేశాక ఆ పొట్లంలో ఉన్నటువంటి 21 నల్ల miriyalu ఒక మట్టి ప్రమిదలో కానీ ధూపం వేసే పాత్రలో కానీ వేసి కర్పూరం ఉంచి వెలిగించి వాటిని కాల్చేయండి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది, మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీ పోతుంది. మీరు ఏ పని అనుకుంటే ఆ పనిలో బ్రహ్మాండమైన సక్సెస్ లభిస్తుంది. ఈ miriyala deepam పరిహారం చేయండి, 21 మిరియాల పొట్లం పరిహారం చేయండి, అద్భుత ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి.